హీరో నాగచైతన్య ఈయన నటించిన తండేల్ మూవీ భారీ కలెక్షన్స్ రాబడుతుంది. నాగచైతన్య కెరియర్లోనే the best movie అని చెప్పుకోవచ్చు. ఫిబ్రవరి సెవెన్ రిలీజ్ అయిన ఈ మూవీ వంద కోట్ల గ్రాస్ రాబట్టిందనే చెప్పొచ్చు. అక్కినేని ఫ్యామిలీలో నాగార్జున గారు కూడా ఈ రికార్డుని అయితే బ్రేక్ చేయలేదు. అలాగే గీతా ఆర్ట్ బ్యానర్లో కూడా one of the best movie కావటం విశేషం. శ్రీకాకుళంలో జాలర్ల జీవితంలో జరిగిన యథార్థ ప్రేమ కథకు దృశ్య రూపమే ఈ తండేల్ మూవీ. ఈ మూవీలో నాగచైతన్య అలాగే సాయి పల్లవి గారు ఇద్దరు ఈ పాత్రకు ప్రాణం పోశారని చెప్పొచ్చు. అలాగే దేవిశ్రీ గారి మ్యూజిక్ ఈ సినిమాకు మరింత బలం చేకూర్చింది.
ఇదిలా ఉండగా నాగచైతన్య గారు మొదట జోష్ మూవీ ద్వారా సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఈ మూవీలో ఫేస్ పరంగా, నటన పరంగా కొంత విమర్శకు గురైన ఈ అక్కినేని హీరో ఆ తర్వాత ఏమాయ చేసావే, హండ్రెడ్ పర్సెంట్ లవ్ సినిమాల ద్వారా మంచి సక్సెస్ అయితే అందుకున్నారు. ఆ తర్వాత నటించిన ప్రతి మూవీ కూడా యావరేజ్ టాక్ తెచ్చుకుంది తప్ప నాగచైతన్యకి ఎటువంటి స్టార్డమ్ అయితే తెచ్చిపెట్టలేదు.
కానీ రీసెంట్గా రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్ హిట్ అందుకున్న తండేల్ మూవీ మాత్రం విమర్శకులు సైతం ప్రశంసలు అందుకునేలా చేస్తుంది. ముఖ్యంగా క్లైమాక్స్లో నాగచైతన్య గారి నటన చాలా అద్భుతంగా ఉందనే చెప్పాలి. హీరోయిన్ దూరమైందని తెలిసి ఏడ్చేసిన సీన్ చూస్తే అసలు నాగచైతన్యలో ఇంత గొప్ప నటుడున్నాడా అని మనకు డౌట్ రాకమాందు. అంతలా ఆ పాత్రలో జీవించారు కాబట్టే ఈ మూవీ తర్వాత పెద్ద పెద్ద బ్యానర్లో మొత్తం మూడు సినిమాల్లో అవకాశాలు వచ్చినట్లు తెలుస్తుంది. ఇక ముందైనా నాగచైతన్య గారు తన కెరీర్ దృష్టిలో పెట్టుకొని సినిమాల పరంగా ఆచితూచి అడిగేస్తే స్టార్ హీరోల్లో ఒకరుగా నిలుస్తారని నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.